వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఉద్ధవగీతలోకి పునఃప్రవేశం. మనం ప్రస్తుతం ఉద్ధవుడు శ్రీకృష్ణ పరమాత్మని అడిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సందేహం ఏమిటంటే, నేను నా యొక్క స్వధర్మాన్ని పాటించాలా లేక అన్నీ వదిలేసి నిన్ను శరణు పొందాలా, నేనేం చేయాలని అడిగాడు. కాబట్టి ఆయన మొట్టమొదట స్వధర్మం అనేది అసలు ఏ విధంగా వస్తుందనేది మనకు వివరణగా చెప్పడం జరిగింది. మనలో అందరిలో మూడు గుణాలు ఉన్నాయని, కాబట్టి ప్రయత్నపూర్వకంగా రజోగుణాన్ని తమోగుణాన్ని తగ్గించుకుంటూ సత్వగుణాన్ని అభివృద్ధి చేసేటట్లయితే నీవు స్వధర్మం పట్ల కావాల్సినటువంటి పరిస్థితి నీకు ఏర్పడుతుంది. అప్పుడు నేనెవరు అని తెలుసుకోవడానికి ప్రపంచంతో సంబంధం తగ్గిపోయింది కనుక ఒక విధమైనటువంటి వైరాగ్యంలో నువ్వు పరమాత్మ వైపు దృష్టి పెట్టడానికి వీలవుతుంది. కనబడిందల్లా నాకు కావాలని అనటం ఇట్లాంటివి తగ్గిపోతాయి. కాబట్టి ఆ విధంగా స్వధర్మం పాటించడం అంటే ఏమిటంటే ఆత్మవిచారణ, నేనెవరో తెలుసుకోవడము. మనకు పూజ్య గురుదేవులు, మన గురుదేవులు చంద్రయారులు కూడా స్వధర్మం పాటించడం అంటే నన్ను నేను తెలుసుకోవడమే, తన్ను తాను తెలుసుకోవడమే స్వధర్మం అని ఆయన చెప్పడం జరిగింది. పరమాత్మ కూడా ఆ విషయాన్ని ఉద్ధవుడు అడిగిన ప్రశ్నకి సమాధానంగా స్వధర్మం అంటే మొట్టమొదట నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయటం. నిన్ను నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు నువ్వు దేంతో తయారయ్యావో తెలుసుకోవాలి కదా. నువ్వు మూడు గుణాలతో తయారయ్యావు కాబట్టి ఆ మూడు గుణాల్లో మంచి గుణం ఏదైతుందో దాన్ని పెంపొందించుకుంటూ సత్వగుణాన్ని కూడా దాటి శుద్ధ సాత్వికానికి నువ్వు మారినప్పుడు నీలో స్వధర్మం పాటించడానికి కావాల్సినటువంటి జ్ఞానం ఉదయిస్తుంది. ఆ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకో, ఎల్లప్పుడూ నన్ను స్మరించు అని చెప్పటంలో ఆయన ఈ విషయాన్ని, జ్ఞాన మార్గాన్ని సనకసనందనాదులకు బ్రహ్మదేవుడు మానసపుత్రుడు ఆయన సనకసనందనాదులు అడిగిన ప్రశ్నకి సమాధానంగా చెబుతూ మనందరికి కూడా వివరం చేయడం జరుగుతోంది. కాబట్టి ఆ విధంగా చెప్పినప్పుడు ఆయన చెప్పింది, లాస్ట్ టైం చెప్పింది ఏమిటంటే, ఈ జ్ఞానస్వరూపమైన ఆత్మే ఒకటిగా నీకు కనపడాలి, మిగతా కనపడేవన్నీ అబద్ధం అనేది నీకు తెలియాలి అనుభవపూర్వకంగా. తర్వాత ఈ స్థూల శరీరం, ఇంద్రియాలు, ఈ అంతఃకరణం, ఇవన్నీ కూడా, ఈ సంకల్ప వికల్పాలన్నీ కూడా సూక్ష్మ శరీరము స్థూల శరీరానికి ఏర్పడుతున్నాయి. కానీ వీటి రెండిటికి ఆధారంగా ఉన్నటువంటి ఆత్మ మీద అవి ఏమీ ఉండడం లేదు, ఆత్మకి సంబంధం లేదు అనే విషయాన్ని తెలుసుకో. కాబట్టి ఈ దేహ రూప దృశ్య విలాసం నుంచి నీ దృష్టిని మరల్చి, ఈ దృష్టి అంటే ఎక్కడా, ఈ దృష్టి కాదు, ఆ దృష్టి, దాన్ని మరల్చి తృష్ణారహితుడవై, అంటే కోరికల వెంట, తీరని కోరికల వెంట పరిగెత్తటం మానేసి ఇంద్రియ వ్యాపారాలు మానుకుని నిరీహ భావంతో, ఇక నాకు ఇంకేమి వద్దనే భావంతో నిర్మలంగా ఆత్మానందంలో మునిగి నువ్వు సంతోషం పొందు, సుఖం పొందు అని చెప్పాడు. అంటే ఆత్మలో ఎల్లప్పుడూ ఉండమని చెప్పడం జరిగింది. అర్థమైందా? చెప్పిన తర్వాత కేవలం ఎప్పుడైనా నువ్వు ఆహారం తినేటప్పుడు ఈ శరీరం ధ్యాస మీదకి వస్తావు, లేకపోతే లేదు. సో ఆ విధంగా ఉండాలి అనేది చెప్తున్నాడు. సో ఇప్పుడు మనం అది చూస్తున్నాము, చూద్దాం. సో ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఆత్మ వస్తువు కంటే మరొక వస్తువు లేదని ముందుగా నువ్వు తెలుసుకుని ఈ మిగతా కనబడేవన్నీ కూడా మిథ్యా అనగా లేనివి, మాయా అని తెలిసి ఉండాలి. నువ్వు తెలుసున్న తర్వాత అప్పుడు ఈ దేహభ్రాంతి మూలకం ఏదైతే ఉందో, దేహభ్రాంతిని కలిగించేటువంటి మూలం అయితే ఏది, మనలో ఉన్నటువంటి మూడు గుణాలు, తర్వాత మాయ, ఇవే మన కలిగిస్తున్నాయి కాబట్టి ఇవి లేకుండా అయిపోతాయి. ఆ విధంగా నువ్వు ఒక నిర్లిప్తుడుగాను నిర్వికల్పుడుగాను మారే అవకాశం ఉంది అని చెప్పడం అంతవరకు మనం చూడడం జరిగింది. అయితే భ్రాంతి మూలకం మోహాన్ని కలగజేయడం సమర్థనీయం కాదాలదు, అంతవరకు చూసాం. అది దేహత్యాగం వరకు, అంటే నువ్వు శరీరాన్ని వదిలిపెట్టే వరకు ఆ ఏదైతే ఉందో ఇది నేను కాదు, ఈ శరీరం కాదనే భావన, నమ్మకము, విశ్వాసం ఏదైతే ఉందో అది దేహత్యాగం వరకు కేవలం సంస్కార మాత్రంగా భాసిస్తూ ఉంటుంది. అంటే కేవలం అది ఊరికే, నేను మీకు భగవద్గీతలో కూడా చెప్పాను, ఇంద్రియాల యొక్క ఆధీనం మనస్సుని ఎవరైతే సాధకుడు పొందుతున్నాడో అప్పుడు వాడి ఇంద్రియాలు కేవల ఇంద్రియాలుగా మారిపోతాయి అని. కేవల ఇంద్రియాలంటే కన్ను చూస్తూ ఉంటుంది అంతే, అది మనసుకు చెప్పడం అనేది ఏమి ఉండదు, మనసు దగ్గర నుంచి యాక్షన్ ఏమి రాదు. సో ఆ విధంగా కేవల ఇంద్రియాలుగా మారతాయి. చూడటం ఎందుకు అవసరం? ప్రపంచంలో ఉన్నాడు బతకాలంటే చూడటం అవసరం, అంతవరకే వాడతాం దాన్ని. అంతేగాని చూసిందల్లా పొందాలనే ఉద్దేశానికి కన్నును వాడం. అర్థమవుతుందా? అలాగే వాసన వచ్చింది, వాసన చూడుతుంది, దానివల్ల పరిగెత్తుకెళ్ళిపోయి కోడి మాంసం తిందాం పరిగెత్తద్దు. వాసన వచ్చింది రాని ఊరుకో, అట్లా చేయటం. సో ఆ విధంగా అది సంస్కారం మాత్రంగా అది భాషిస్తూ ఉంటుంది. దానికి ఉదాహరణ చెప్తున్నాడు. మత్తు పదార్థం సేవించిన ఉన్మత్తుడు, అంటే మందు కొట్టినవాడు, మత్తు పదార్థం తిన్నవాడు అంటే గంజాయి లాంటి తిన్నవాడు, మందుకు అంత రాకపోవచ్చు, అయినా రావచ్చు, తెలియదు నాకు. సో మత్తు పదార్థం సేవించిన ఉన్మత్తుడు తన శరీరం పైన వస్త్రం ఉందో లేదో కూడా చూసుకోడు.
ఆ విధంగానే చూడండి, ఎక్కడికెక్కడికి అంటే ఒక లోయెస్ట్ స్టేజ్లో ఉన్నవాడికి హయ్యెస్ట్ స్టేజ్లో ఉన్నవాడికి ఇద్దరికి ఒకటే ఉంటుంది. సిద్ధపురుషుడు ఆ విధంగా సిద్ధపురుషుడు తాను భగవత్ సాక్షాత్కారం పొందిన దేహం ప్రారబ్ధమూలకంగా నిలిచి ఉందా, విశ్రమించిందా, దైవవశంగా ఎటుపోయింది, ఎటు వెళ్ళి వచ్చింది, ఎచ్చటైనా రాలిపోయిందో లేదో మొదలైన అశాశ్వత దైహిక విషయాలపై దృష్టి ఉంచడు. అంటే వాడు కేవలం ఈ దేహంలో ఉంటున్నప్పటికీ ఈ దేహానికి సంబంధించినటువంటి ఏ విధమైన సంబంధ బాంధవ్యాలు వాడికి ఉండవు. వాని దృష్టి ఎల్లప్పుడూ పైన పరమాత్మలో లీనమై ఉంటుంది. ఆయన కూడా నీలోనే ఉన్నాడు కదా, నీలో ఉన్నటువంటి పరమాత్మ వైపుగా నీ దృష్టి పైకి సహస్రారంలోకి వెళ్ళిపోయి అక్కడ నీ దృష్టి ఉంటుంది తప్ప ఈ దేహానికి ఏమైంది, తర్వాత ఇది తినచ్చు, ఇది తినకూడదు, అమ్మ అది లేకపోతే నేను ఎట్లా తినాలా, బాగుండదు కదా అనేటువంటి రుచులు ఇవి ఏమీ రావు. సమయానికి ఏది దొరికితే అది తీసేసుకుంటాడు, దొరక్కపోతే ఊరుకుంటాడు. అది కూడా ఉంది. ఎందుకని లోపల ఆకలి, అది తినకపోతే చచ్చిపోతామని చెప్పే మనసు లేదు కదరా నాన్న. సో అందువలన అలా ఉండగలుగుతాడు. కాబట్టి ఈ దేహం నాకు ఉన్నదా లేదనే స్పృహ కూడా ఉండదు. ఏ విధంగా మత్తు పదార్థం చేసిన వాడికి ఒంటి మీద గుడ్డ ఉందో లేదో తెలియకుండా ఉంటుందో అట్లా సిద్ధపురుషుడికి ఈ దేహం ఉందో లేదనే గోల కూడా లేదు. ఉంటే ఉండనే, పోతే పోనీ, అనవసరం. అలా ఉండే పరిస్థితి వస్తుంది. అందుకోసమే వాళ్ళు వస్త్రాలని విసర్జిస్తారు. ఇది శరీరమే అబద్ధం, దీనికి మళ్ళీ ఇదేమిటి మర్యాద ఏమిటి, మానం ఏమిటి, నా బొంద ఏమీ లేవు. మన ఆంధ్రాలో ఒక ఆవిడ ఉండేది, చివటమ్మ గారు ఎవరో ఒక ఆవిడ. ఆవిడ సన్యాసం చేసి దుస్తులు లేకుండా ఉండేది. అయితే ఆవిడ కొంతమంది యోగుల దగ్గరికి వెళ్ళడానికి రాత్రిపూట ఒక ఆడావిడ్ని తోడు పెట్టుకుని అర్ధరాత్రి రైల్లో ప్రయాణం చేసేది, దిగంబరంగా ఉండేది. ఆవిడని చూసి ఎవరు కూడా టికెట్ అడగడం కానీ అవి ఏం చేసేవారు కాదు. ఆ విధంగా వెళ్ళి వాళ్ళని కలిసి అంటే ఆధ్యాత్మిక విద్యలో సాధనా మార్గాలు అవి తెలుసుకుని వస్తూ ఉండేది. ఎక్కడ దేహం లేదు, దేహం మీద దృష్టే లేదు. భర్త ఉన్నాడు మొట్టమొదటిలో, సంతానం కూడా ఒక సంతానం కూడా కలిగింది. I think చచ్చిపోవడం ఏదో జరిగింది. అయితే ఆ తర్వాత ఆవిడ వెళ్ళిపోయి చెట్టు కింద కూర్చుని పోయి దిగంబరిగా అయిపోయారు. సో అప్పుడు ఆవిడ ఒంటి మీద గుడ్డ ఉన్నది లేదనేటువంటి స్పృహ లేదు. అర్థమైందా నాన్న? అది తర్వాత ఓకే. ఈ విధమైన అశాశ్వత దైహిక విషయాలపై దృష్టి ఉంచడు. ఈ దేహం అశాశ్వతం కదరా నాన్న, ఎప్పుడు ఉండేది కాదు కదా, ఇంకా దీని మీద గుడ్డల గురించి ఎందుకు వర్రీ?
అది తర్వాత సనకాది కుమారులారా, ఇప్పుడు కృష్ణుడు సనక సనందనాదులకు చెప్తున్నాడు, సనకాది కుమారులారా, ప్రాణాలు ఇంద్రియాలతో కూడిన మానవ శరీరాలు ప్రారబ్ధ కర్మలకు ఆధీనాలు. పర్ఫెక్ట్ చెప్పేశాడు. అంటే నీలో ఉన్న ప్రాణం, తర్వాత ఇంద్రియాలు, ఇవన్నీ కూడా అసలు ఈ శరీరంలోకి నువ్వు ఎందుకు వచ్చావు? ఒక కారణం ఉంది అక్కడ. పాత జన్మల్లో నువ్వు చేసుకున్న కోరికలు తీరనివి, అవి తీర్చుకోవడానికి ఈ రకమైన శరీరం. ఇది మనిషి శరీరమా పశువు శరీరమా కాదు పాయింట్ అక్కడ. అర్థమైందా? అక్కడ చేసుకున్న కర్మలు తీరిన దాన్ని బట్టి నువ్వు ఇక్కడ జన్మకు వచ్చావు ఈ శరీరం. దీనిలో ఉన్న ప్రాణాలు ఇంద్రియాలన్నీ కూడా ప్రారబ్ధ. అంటే నువ్వు ఇప్పుడు మనిషిగా ఉన్నావు నాన్న, మనిషిగా ఉన్నప్పుడు మనిషిగా ఉండవలసినటువంటి అవయవాలు నీకు ఇవ్వబడినాయి. పశువుగా పుట్టావు, పశువుగా ఉండాల్సిన అవయవాలు నీకు ఇవ్వబడుతున్నాయి. కానీ అందులో ఇందులో ఉన్న వస్తువు ఒకటే. ఎవరి ప్రారబ్ధ కర్మాన్ని బట్టి వాడు వచ్చాడు ఆ జన్మకి. కాబట్టి ఇవాళ మనందరికీ కూడా మానవ జన్మ వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి, మనం ఎంతో పెట్టుకుని వెనకాల రంగు డబ్బా పెట్టుకుని రంగు వేద్దామని ప్రయత్నం చేయొద్దు, అది మంచిది కాదు. కొంతకాలం వేస్తావు రంగు, ఆ రంగు పోతుంది, నీ నిజ రూపం బయటపడుతుంది. నాకు రంగు పోతుంది, నీకు నిజ రూపం బయటపడుతుంది. నాకంటే గురువుకి, నేను కాదు. Okay right. ఓ విప్రశ్రేష్ఠులారా చెప్పాడు కదా. ఇప్పుడు విప్రశ్రేష్ఠులారా, నేను యోగాలకి, సాంఖ్యశాస్త్రానికి, సత్యతత్వానికి, ఋతానికి, అంటే ఋతం అంటే ఏమనుకున్నాం మనం? రుజువర్తన అంటే ధర్మబద్ధంగా నువ్వు ఉండడానికి. అంటే నీలో ఒక ధర్మతత్వం ఉందంటే, నువ్వు నిజాయితీగా పనిచేస్తున్నావు అంటే నీకు పరమాత్మ యొక్క అనుగ్రహం ఉన్నది. వాడు దొంగ పనులు చేస్తున్నాడు అంటే వాళ్ళు ఈ ఋతం లేదు, అది లేదు. అందుకని వాడు మనసు చెప్పినట్టల్లా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మనసు అందరికీ ఉంది, కానీ వాడు మనసుని పరమాత్మకు అప్పచెప్పాడు, కొద్దిగా మార్గంలో ఉందామని అనుకున్నాడు. అటువంటి వాడికి ఆయన సహాయం వస్తుంది, ఆయన సలహా వస్తుంది. అందుకోసమే నీకు సైలెంట్గా నెమ్మదిగా చెవిలో చెప్తాడు, రే అది చేసే తప్పు కదా, అటు పోవద్దని. ఆలోచించండి, మీకు మీరు నిజాయితీగా మీరు ఒక తప్పు పని చేస్తున్నప్పుడు మీ మనసులో చెప్పబడుతుందా లేదా ఇది చేసే తప్పని. అయినా మీరు ఏం చేస్తారంటే, వాసవాక్క అంతకన్నా పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తాను, నేను చిన్నది తీసుకుంటే ఏముందని నువ్వు సర్దుకుంటున్నావు అని చెప్తున్నాను. అయితే ఇది ఈ సత్యం చేయటం ఋతువర్తనం, ఋతం అనేది, ఋతువర్తనం అనేది నీకు కొంతకాలం మాత్రమే చెప్పబడుతుంది. అర్థమైందా? ఎందుకని ఒకటి చెప్తాం, 2 సార్లు చెప్తాం, 3 సార్లు చెప్తాం, తర్వాత చెప్పడం మానేస్తాడు ఆయన. ఎందుకని? నువ్వు ఒక దున్నపోతు అని అర్థమైంది కనుక. నువ్వు మనిషివి కాదు, మనిషి జన్మలో ఉన్న శరీరంలో ఉన్న నీ లక్షణాలన్నీ దున్నపోతు లక్షణాలు ఉన్నాయి కాబట్టి వీడికి గంట కొట్టడం అనవసరమైన గంట కొట్టడం మానేస్తాడు. అప్పుడు విజృంభించి చేస్తావు దొంగ పనులు.
ఖచ్చితంగా అందరికీ గంట కొడతాడు, ప్రతి మానవుడికి గంట కొడతాడు ఆయన.
ఆశ్రమం నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ సంగతి ఇదే.
ఇదే గుర్తు, అర్థమైందా?
వాళ్ళకి చెప్పింది చెప్పి చెప్పినా మళ్ళా
ఎంత మంచి చెప్పినా వాళ్ళు ఆ ప్రలోభానికి పడిపోయి ఆ దొంగ మార్గంలోకే వెళ్ళిపోయారు. అందుకని ఆయన చెప్పడం మానేశాడు. వాడు ఏం నేర్చుకున్నా ఏం ఉపయోగం ఉంది అది. అందువలన మీరు కనీసం అట్లా ఉండకండి. నేను కోరుకునేది అది. ఓకే, ఎవరికైనా మేము చెప్పేది ఒకటే, సత్యమునందే పరమాత్మ ఉన్నాడు, అందుకే సత్యతత్వము అన్నాడు. సరే, ఋతానికి మధుర వాక్శుద్ధికి అంటే నీ వలన నీ నోటి నుండి ఒక మంచి మాట, అది మధురంగా వాక్శుద్ధి. నీకు వాక్శుద్ధి ఎక్కడి నుంచి? ఇందాక వాక్కు గురించి కూడా మీకు చెప్పాను. మన లోపల ఉన్నటువంటివి మనం ఇందాక చూసాం, ఆధార స్థానంలోనూ స్వాధిష్టానంలోనూ, మన ఇదేంటే గాలి ప్రియంతం అయితే అనాహతంలో, తర్వాత విశుద్ధంలో, ఈ మూడు చోట్ల ఆయన శబ్దాలుగా మారి పరమాత్మ మనకి మాట్లాడే శక్తి ఇస్తున్నాడు. ఇక్కడ ముఖంలోకి వచ్చేటప్పుడు నోటి నుంచి తీవ్ర మంద్ర హ్రస్వ శబ్దాలుగా మాట మాట్లాడడానికి మనందరికీ పరమాత్మ ఆధారంగా ఉన్నాడు. అటువంటి సత్యమైనటువంటి పరమాత్మని లోపల పెట్టుకుని ఈ నోటి నుంచి దరిద్రపు అబద్ధము మాటలు ఎలా మాట్లాడతావు? ఇది తప్పు. అర్థమైందా? అందుకని మధుర వాక్శుద్ధికి, తేజస్సుకి, ఎప్పుడైతే నువ్వు ధర్మ మార్గంలో ఉన్నావో నీ యందు ఒక తేజస్సు వస్తుంది, ముఖం ప్రకాశంగా కనపడుతుంది. అబద్ధాలాడు మొహం దొంగ మొహం కనపడుతూ ఉంటుంది. ఎస్. తర్వాత స్త్రీకి అనగా నీకు స్త్రీ అంటే అమ్మవారు లక్ష్మీదేవి, దానికి కూడా ఆయన అనుగ్రహమే. తర్వాత కీర్తి, నీకు కీర్తి రావడానికి కూడా ఆయనే కారణం. నువ్వు ఎంత ధర్మంగా చేస్తున్నావో అంత కీర్తి. అయితే ఇవాళ రేపు ధర్మంగా ఉన్న వాళ్ళకి కీర్తి రావట్లే, అపకీర్తి మాత్రమే వస్తుంది. అది వేరే విషయం. ఆయన చెప్పిన సమయం ఎప్పుడో కదరా, 8,000 సంవత్సరాల క్రితం. ఓకే. తర్వాత శమధమాదులకు అనగా శరీరాన్ని ఇంద్రియాలని వశం చేసుకోవడానికి నువ్వు చేయడానికి కూడా ఆయన అనుగ్రహం కావాలి. నేను యోగం చేస్తాను కూర్చుంటానంటే నిన్ను దానికి సహకరించే విధంగా నీ మనసును మార్చే పని ఆయన చేయాలి. అందుకనే అన్నమాచార్య సినిమాలో మీరు చూడండి, ఆయన చెప్తాడు, వాడు ఏమిటా వాడేదో గొప్పగా చేస్తాడు అది ఇది అని చెప్పి నువ్వు పంపించావు కిందకి నందక అనే ఖడ్గాన్ని, వాడేమో అమ్మాయిలు వెనక తిరుగుతున్నాడు అది చేస్తున్నాడు అని అమ్మవారు చెప్తుంది ఆయనకి. చెప్తే ఇవి పుట్టుకతో వచ్చేవే, ఇవి మనం వదిలితే కానీ వదిలిస్తే కానీ వదలవు అని చెప్పి ఆడుతున్న పాచికలు ఆడుతున్న ఒక పావు తీసి కింద పడేస్తాడు. మీరు మరి సినిమా ఏం చూశారో నాకు తెలియదు. అంటే వాడిలో ఒక చెడ్డ గుణం వదిలిచ్చాడు. అర్థమైందా నాన్న? సో మనం నిజాయితీగా ఉంటే మనలో ఉన్న దుర్గుణాలని ఆయనే వదలగొడతాడు. మనం ఆయనకి దాసోహం అనాలి, అప్పుడు చేస్తాడు. నువ్వు నాకు నా రోజు నామాలు పెడతానంటే నేను నీకెందుకు సాయం చేయాలరా బిడ్డ?
కదా. అది సమతమాతలకు వీనికన్నిటికీ పరమ అధిష్టాన దేవతను, సుగతిని, నీకు మంచి గతిని కలిగించేవాణ్ణి, పరమగతిని అంటే ముందు నిన్ను మంచి మార్గంలో పెట్టే పని నేనే చేస్తా, అది దేవతను కాబట్టి వీటన్నిటికీ. తర్వాత సుగతి అంటే మధ్య మార్గంలో పెడతాను నేను, దీని ద్వారా నిన్ను పరమగతికి తీసుకెళ్తాను అంటే నా పరంధామానికి చేరుస్తాను. అక్కడ నీకు పరమశాంతి దొరుకుతుంది. అదొకటే కాదు, నువ్వు మళ్ళీ జన్మకి రావాల్సిన అవసరం లేదు, ఎల్లప్పుడూ ఆయన దగ్గరే ఉండొచ్చు. ఇటువంటి లాభం కలిగిస్తా. మానవ జన్మకు వచ్చాక ప్రతివాడు ప్రయత్నం చేయవలసింది ఇది, తన్ను తాను తెలుసుకోవడం. అంటే ఆయన దగ్గర నువ్వు పరమాత్మ స్వరూపం కాబట్టి నేను ఈ శరీరంలో ఉండగానే పరమాత్మ స్వరూపాన్ని పొంది ఆయనతో లయమైపోయి శరీరం ఎప్పుడు పండు రాలి కింద పడినట్టుగా రాలిపోతుందో ఆ స్పృహ కూడా లేకుండా మనం పరమాత్మతో లయించిపోవాలి. ఇది మన యొక్క కర్తవ్యం అయ్యింది. కోట్లు కూడబెట్టుకోవడం కాదు, దయచేసి వినండి. ఆ కోట్లు మనతో రావు కనుక, ఓకేనా? తర్వాత పరమగతిని అన్నీ నేనే, ఇంకా నాకన్నా భిన్నమైంది అన్యమైంది లేదు. ఓకే, చెప్పిన తర్వాత నేను సర్వగుణరహితుడను, నాకు ఏ గుణాలు లేవు, అన్ని గుణాలకి నేనే ఆధారం. చాలా తిరకాసుగా మాట్లాడుతుంటాడు ఆయన. సర్వగుణ, ఆయనకి గుణాలు లేవు, ఎందుకంటే ఆయన గుణాలు ఉంటే మనలాగా అయిపోతాడు కదా. ఏమే అక్క, ఓ గుణం ఉందనుకో, ఆ గుణం అంటే ఆయన మనలాగా పరిమితుడు అయిపోతాడు, అందుకే ఆయన లేదు. కానీ అన్ని గుణాలు మనకి ఆయన కలిగిస్తున్నాడు పుట్టేటప్పుడు. మాయా, దానిపైన మూడు గుణాలు, వీటితోనే మన పుట్టిస్తున్నాడు. ఎందుకని ప్రయత్నపూర్వకం ఆ గుణాలేం తప్పని మాత్రం అంటానికి వీల్లేదు సుమా, పూర్తిగా గుణాలు ఉండాల్సిందే, కానీ వాటిని వాడుకునే విధంగా వాడుకో. అర్థమైందా? అది ఎంతవరకు అవసరమో అంతవరకు వాడు. ఆ తెలివితేటలు పోని తెలుసుకోవడానికి నీకు బుద్ధి ఇచ్చాడు. నిన్నేం అన్యాయం చేయలే, నువ్వు అన్యాయంగా మాట్లాడుకుని అన్యాయం అవుతున్నావు, నువ్వు సొంత తెలివితేటలు వాడుకున్నావు అది. ఓకే. తర్వాత గుణరహితుడు, నేను దేనిని అపేక్షించను, నాకేది కావాలని కోరికే లేదు, అన్నీ నావైనప్పుడు ఏరా కోరుకోవాల్సిన అవసరం ఏంది? అంతా నీదనుకున్నప్పుడు నీ ఇంట్లో నువ్వు దొంగతనం చేస్తావా? పెట్టరా, నేను తల్లికి అడుగుతా. ఆశ్రమం అంటే దొంగతనం చేస్తాం. ఎందుకని మనం ఎల్లప్పుడూ ఆశ్రమానికి భిన్నంగా అనుకుంటున్నాం కనుక, నా ఇల్లు వేరే ఉందని ఉండేది ఆశ్రమంలో ఉంటూ కూడా ఎందుకు దొంగతనం చేయాల్సి వస్తుంది? ఎందుకంటే ఆశ్రమం నీది అనే భావన నీకు రాలా, నమ్మకం నీకు కలగల, అందువలన దొంగ పని చేస్తాం. కిరాణా సామాన్లతో సహా ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళి లోపల పెట్టుకుని చేసిన వాళ్ళు ఉన్నారు మరి. ఓకే. తర్వాత మరల సామ్యాది అసంగత గుణాలు నన్ను ఆశ్రయిస్తాయి. అంటే మంచితనంతో కూడినటువంటి గుణాలన్నీ కూడా ఆయన్ని ఆశ్రయించి ఉంటాయి. అందుకని నీకు ఒక మంచి గుణం వస్తుందంటే ఆయన నుంచి వస్తుందని ఇందాక చెప్పింది.
ఏనన్నా అంటే నువ్వు ఆ విధంగా మంచి మార్గంలోకి వెడదామనే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి నీకు అవి ఆయన అందిస్తాడు. అదే చివరికి యోగంలో వచ్చేటప్పటికి దదామి బుద్ధి యోగం అని చెప్పి 10వ అధ్యాయంలో మనకి భగవద్గీతలో చెప్తాడు. నువ్వు ఎన్ని విధాలుగా మారితే నీకు నేను ఏం కావాలో ఆత్మజ్ఞానం, ఇప్పుడు ఈ మాట్లాడుతున్న ఆత్మజ్ఞానం ఆయన ఇస్తానని చెప్పాడు. ఆయన ఇస్తేనే వస్తుందిరా బేట, నువ్వు ఎంత రుద్దుకున్నా రాదు. నీవు రుద్దుకోవడంలో ఉన్న నిజాయితీని బట్టి నీకు అది ఇవ్వబడుతుంది. ఆ రుద్దుకోవడం అనేది నా కోసం రుద్దుకుంటున్నావా, నీ కోసం రుద్దుకుంటున్నావా, భగవంతుడి కోసం రుద్దుకుంటున్నావా నీకు తెలుసు. చెప్తున్నాను నాన్న, నాకు పరమాత్మ కావాలనేటువంటి తీవ్రమైన ఆకాంక్షతో నువ్వు చేసినప్పుడు నీకు ఖచ్చితంగా అందించబడుతుంది. అది నిజాయితీతో కూడి ఉండాలి. ఎవరి కోసం చెయ్యొద్దు, నా కోసం చేసుకో, నేను ఉద్ధరింపబడాలి, నేను జన్మకు రాకుండా అయిపోవాలి అనేటువంటి ఆర్తితో మనం సరైన పద్ధతిలో ఉన్నప్పుడు పరమాత్మ రాకుండా పోడు. Okay, right. తర్వాత ఆ గుణాలు నన్ను ఆశ్రయిస్తాయి, నన్ను సేవిస్తూ ఉంటాయి, ఎందుకంటే అన్నీ ఆయన లోపలే ఉన్నాయి కదా. తర్వాత అవి నాలో ప్రతిష్ఠితమై ఉన్నాయి. ఇప్పుడు మన విషయం ఏమిటి? ఆయనలో గుణాలు ప్రతిష్ఠితమై ఉన్నాయి, మనం గుణాల్లో ప్రతిష్ఠితమై ఉన్నాయి. తేడా అర్థమైంది అనుకుంటాను. ఓకే. తర్వాత ఏలననగా అన్నిటికీ నేనే హితైషిని, అన్నిటికీ క్షేమం సంక్షేమం కాంక్షించేవాడిని నేను, కాబట్టి అన్నీ నాకు లోబడి ఉంటాయి. నేను హితైషిని అంటే అందరి యొక్క సంక్షేమం కాంక్షించేవాడిని. నీవు నీ సంక్షేమమే ఆలోచించినప్పుడు అది నీకు లోబడదు, నిన్ను లొంగదీస్తుంది. అర్థమైంది బేటా? కాబట్టి ఎప్పుడూ సెల్ఫ్ సెల్ఫ్ అని అనకు. ఓ రోజున బండి సెల్ఫ్ అవడం మానేస్తుంది. అర్థమైందా? కాబట్టి సెల్ఫ్ మానేసి సెల్ఫ్లెస్గా మారండి, సెల్ఫిష్గా ఉండకండి, సెల్ఫ్లెస్గా మారండి. అప్పుడు పరమాత్మ కీ నీకు తిప్పుతాడు, ఇగ్నిషన్, వెంటనే బండి స్టార్ట్ అవుతుంది. అది ఓకే, రైట్. ఏలననగా అన్నిటికీ నేనే హితైషిని, సుహృదయత్వమ ఆత్మను నేనే. అంటే హృదయస్థానంలో ఉన్నటువంటి మంచి హృదయంలో ఉన్నటువంటి ఆత్మని నేనే, మన హృదయస్థానంలో ఉన్నటువంటి ఆత్మని నేనే అనగా అది ప్రకాశ రూపము, ప్రజ్ఞ. అన్ని పనులు ప్రపంచం మొత్తం సృష్టి మొత్తం కదలడానికి కావలసినటువంటి ఆ చైతన్య శక్తి అది అక్కడ ఉన్నది మనకి. సో దాని ఆధారంగానే ఈ విశ్వం అంతా నడుస్తుంది, అన్ని ప్రాణులు నడుస్తున్నాయి, అందులో మనం కూడా నడుస్తున్నాం. కాబట్టి ఈ స్పృహతో ఉండడం అవసరం. తర్వాత యథార్థంగా ఇవి గుణాలు కావు. నాలో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో నాకు గుణాలు అవి లేవు. సత్వాది గుణ పరిణామాలు కావు.
సో మనలో సత్వగుణం పరిణామాలు ఉన్నాయి కదా, అవేవి కావు. ఇవి నిత్య సత్యాలు. నా నుంచి వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎవరికి అంటుకోకుండా ముట్టుకోకుండా అసంగతమైనటువంటివి. ఇవి నా దగ్గర ఉంటాయి, అవి నన్ను ఆశ్రయించి ఉంటాయి. మన దగ్గర ఉన్నటువంటి గుణాలు సంగత్వంతో ఉన్నాయి. దయచేసి ఇది కొద్దిగా చెప్తాను ఒక మాట, ఎందుకంటే అసంగత్వం అంటే దేనికి అంటుకోకుండా చేసేది గుణం. అదేనా? సంగత్వంతో కూడిందంటే ఇది నేను చేస్తున్నానంటే ఇది నాకు కావాలని చేస్తూ ఈ గుణంతో చేస్తున్నావు కదా, అది సంగత్వంతో కూడిన గుణం. సో మన ఏం కోరుతున్నాడంటే సంగత్వంతో ఉన్నటువంటి ప్రతిదీ అది కావాలి ఇది కావాలన్న కోరికతో నువ్వు చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ గుణాలు అవి మానవులకు ఉన్నాయి. పరమాత్మ స్థాయికి పెడుతున్నవాడు నాకు నాకు కావాలి నాది అనేటువంటి భావం లేకుండా దేని పట్ల సంగత్వం మమకారం లేకుండా పనిచేస్తున్నాడో అది పరమాత్మ యొక్క లక్షణం అయింది. నీలో ఆ పరమాత్మ లక్షణాలు ఇప్పుడు చెప్పబడినవన్నీ ఉన్నప్పుడు నీకు పరమాత్మ యొక్క అనుగ్రహం ఆటోమేటిక్గా దొరుకుతుంది. అర్థమైందన్న? తర్వాత ఇవి నిత్య సత్యాలు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నాతో నన్ను ఆశ్రయించుకున్నవన్నీ కూడా అసంగత్వంతో కూడినటువంటి గుణాలు, మీకు సంగత్వంతో కూడిన గుణాలు ఉన్నాయి. సో నీకున్నటువంటి సంగత్వ గుణాలని అసంగత్వ గుణాలుగా మార్చుకోగలగాలి. అంటే కేవలం నువ్వు ఎక్కడ పని చేసినా నీకు చేసే పని నా యొక్క విద్యుక్త ధర్మము. ఈ ఆశ్రమంలో నేను సేవ చేస్తున్నా అంటే ఇది నాకు విద్యుక్త ధర్మము, దీనిలో నా ప్రమేయం లేదు, పరమాత్మ అనుగ్రహంతో నేను సేవ చేసే అవకాశం నాకు దొరికింది అనుకుని సేవ చేయండి. దాని ఫలితం ఏమవుతుందో చూడండి. అర్థమైందా? Okay, right. తర్వాత ప్రియ ఉద్ధవా, నేను ఈ విధంగా సనకాదుల సందేహాలను నివారణం చేశాను. సో ఆ విధంగా వాళ్ళు తమరెవరు, అసలు చిత్తం గుణాలలో అణిగిపోతుంది. మొట్టమొదటి వాళ్ళు ఎత్తిన సందేహం తండ్రి దగ్గర ఎత్తింది ఏమిటంటే, చిత్తము గుణాల మధ్య ఇరుక్కుపోయింది, చిత్తం శుద్ధి అయితేనే కానీ మాకు పరమాత్మ యొక్క స్వరూపం తెలిసే అవకాశం లేదు, దీన్ని మేము ఎట్లా దాటాలి అని అడిగారు. అర్థమైందన్నా? సో చిత్తం గుణాలలో ఇరుక్కుపోయింది కాబట్టి దాన్ని బయటికి తీయడం ఎట్లా అంటే, ఇది సంగత్వంతో కూడిన గుణాలు పెట్టుకోకుండా అసంగత్వంతో కూడిన గుణాలు పెట్టుకుంటే చిత్తం విడుదలవుతుంది. చిత్తం విడుదలైతే పరమాత్మే పెడుతుంది. అర్థమవుతుందా? సో ఆ విధంగా చెప్తున్నాడు. తర్వాత సో ఈ విధంగా సనకాదులకు సందేహాలు నివారణ చేశాను, వారు పరమభక్తితో నన్ను పూజించారు. సో మరి ఇంత గొప్ప విషయం చెప్పినప్పుడు గురుదక్షిణ, అప్పుడు డబ్బులు తీసుకోవడం అది లేదు, అందుకని పరమభక్తిగా పూజ చేశారు. ఊరికే ఇక్కడ వచ్చి సాష్టాంగం ఊరికే పట్టం అది వద్దు, అది అబద్ధం నటన, అది వద్దు. నిజాయితీ ఉన్నవాడు దండం పెట్టకపోయినా చాలు.
మనసు నిండా గౌరవం ఉన్నవాడు దండం పెట్టకపోయినా అక్కర్లా. పూర్తిగా దండం పెట్టినంత మాత్రం చేత వాడు నిజాయితీ పెట్టాడని అర్థం కాదు. అది మోసం చేయడానికి కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే కాళ్ళ దగ్గరకు వచ్చి ఆ కాళ్ళు రెండు గుంజామనే ఉద్దేశం కూడా ఉండొచ్చు. అందుకే ఆడవాళ్ళ దగ్గరికి ఎప్పుడు కూడా వాళ్ళతో భర్తలు కాళ్ళ దగ్గర దండం పెట్టించుకోకూడదు. వాళ్ళు కన్వీనియంట్గా నేను పాత దాసిని అంటూ ఉంటారు. అంటే ఒకరోజు కాళ్ళు మనకు గుంజేయడం ఖాయం. సరే, ఊరికే నవ్వుతూ చెప్పాను, సీరియస్ అవ్వకండి ఎవరు కూడా. ఓకే, తర్వాత పరంభక్తితో పూజించారు, స్తుతించారు, కీర్తించారు. అంటే మామూలుగా మనం పూజ చేసినప్పుడు కూడా ప్రతిరోజు కూడా మనం చేయాల్సింది ఏంటంటే ఆయన గుణగణాలు. ఇప్పుడు మనం హారతి ఇచ్చినాం, ఇచ్చిన తర్వాత కాసేపు ఆయన గుణగణాలు చేయాలి, ఆయన్ని సంతోషపెట్టాలిరా. అప్పుడు కదా నీ వంక మన ఇదిగా చూసేది, దయతో చూసేది. అందుకని ఆయనకు ఆనందం కలగడానికి డ్యాన్స్ చేయాలి. తర్వాత వింజామర్లు వీయాలి, మనం వీస్తున్నారు, వింజామర్లు వీస్తున్నారు. తర్వాత మ్యూజిక్ పెట్టాలి, ఇవన్నీ చేయాలి. తర్వాత గజారోహణం, అశ్వారూఢం, ఏనుగును ఎక్కించాలి, గుర్రాన్ని ఎక్కించాలి ఆయనకి, ఇవన్నీ సేవలు చేయాలి. అర్థమైందా? అన్నీ ఆయన అవి అనుకోమని చెప్పి మనం మాత్రం ఇట్లా అని అరటిపండు పెట్టి వచ్చేస్తుంటా. గుర్రం ఎక్కాను అనుకో, అది ఎక్కాను అనుకో, ఇది ఎక్కాను అనుకో అని చెప్పి అనుకోమ, అన్నీ ఆయన అనుకోమంటే ఆయన కూడా ఏం చేస్తాడంటే నేను కూడా నీకు చూశాను అనుకో, నీకు కూడా చేస్తున్నాను అనుకో అని చెప్పి ఆయన అనుకుంటాడు.
అంతే, అదే అదే.
అంతే మరి నీ తెలివితేటలే ఆయన వీను ఏరా, నీకున్న తెలివితేటలు ఆయన లేవా?
ఉత్త కొబ్బరికాయ కొట్టి ఓ పెద్ద వరం కోరుకోమంటే
కొండంత కావాలి కోరిక, ఒక్క కొబ్బరికాయ కొట్టి.
ఎక్కడి నుంచి ఇస్తాడు ఆయన?
ఓకే, తర్వాత అయిపోయింది. ఆ ఋషీశ్వరుడు హంసరూపంగా వచ్చిన నన్ను అనేక రీతుల పూజించి స్తుతించగా నేను వారిని ఆశీర్వదించి అదృశ్యమై స్వధామం వచ్చేశాను. స్వధామం అంటే ఆయన ఉండేటువంటి నిజ వైకుంఠానికి వచ్చేశానని చెప్పాడు. బ్రహ్మాదులు తమ తమ పట్టణాలకు తిరిగి వెళ్ళారు. ఇక్కడతో ఈరోజు కార్యక్రమం అయింది. రేపు ఇప్పుడు మనం ఏమిటి సాంఖ్యయోగం అనేటువంటి జ్ఞాన మార్గాన్ని గురించి చెప్పింది, స్వధర్మం గురించినటువంటి వివరణ పూర్తిగా విన్నాం. అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ నేను సంపూర్ణ శరణాగతి పొందాలని అడిగాడు కదా. శరణాగతి అంటే దానిలో అంతర్లీనంగా ఉన్నటువంటి అర్థం భక్తి యోగం. ఆ భక్తి యోగం గురించి తెలుసుకునే పని రేపటి నుంచి చేద్దాం. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్.